హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మేము ఇక్కడ వేములవాడ రాజన్న దేవుని దర్శనం అయిపోయిన తర్వాతకి మేము కొండగట్టు అంజన్న స్వామి దేవాలయంకి వచ్చాను. ఇక్కడ రద్దీ మామూలుగా లేదంటే మామూలుగా లేదు అస్సలు. ఎంట్రీకి మాత్రమే చాలా లైన్స్ ఉన్నాయి. లోపలికి వెళ్ళాలి అనేసి ఎంత ట్రై చేసినా కానీ అది ఫ్రీ దర్శనం అనేది అయితే చాలామంది ఉన్నారు, మీరే చూడండి. అందుకని చెప్పేసి మేము టికెట్ తీసుకున్నాము. ఒక వ్యక్తికి 50 రూపాయలు టికెట్. ఆ లెక్కన టికెట్ తీసేసుకొని మేము లోపలికి వెళ్ళాము. అలా కూడా లైన్లే ఉన్నాయి, అందులో కూడా రష్యే ఉంది. మేమైతే లైన్లలో ఎంజాయ్ చేస్తూ ఇక్కడ స్వాములు మమ్మల్ని చూస్తూ ఉన్నారు. మేమైతే లైన్లో ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉన్నాము. తర్వాతకి ఎంత టైం పడుతుంది, ఎంత టైం పడుతుంది అనేసి అనుకుంటూ ఉన్నాము. ఎందుకంటే ఆంజనేయ స్వామి మాలలు ఇప్పుడు మేము వెళ్ళిన సీజన్లో చాలామంది వేసుకుంటారు. ఆంజనేయ స్వామి అంటేనే అసలు ఒక్కొక్క వైబ్ ఉంటుంది ఒక్కొక్కరికి. ఆ లెక్కన అందరూ చాలా బాగా చేశారు. మేము టెంపుల్ దగ్గర, అది టెంపుల్ వీడియో అండి. గుడి పైన రాముల వారి, అంటే ఆంజనేయ స్వామికి ఇష్టమైన దేవుడు రాములవారు. రాములవారు కాబట్టి అక్కడ గుడి పైన రాముల వారి విగ్రహాలను పెట్టారు. తర్వాతకి ఇక్కడ నుంచి మేము అక్కడికి వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలి అని అంటే మేము ఇంకా టికెట్ తీసుకొని రావడం చాలా మంచిదైంది. లేకపోతే ఇక్కడే సాయంత్రం వరకు అయిపోయేది ఫ్రీ దర్శనం అనుకుంటే. ఇక్కడ కొంతమంది ఏమో లైన్లలో నుంచి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి, అంటే గేటు పెద్దగా ఉంది కాబట్టి అందులో నుంచి దూరి వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కరు. ఆ లెక్కన అందరూ కొంతమంది ఏమో అది హోమాలు చేయించుకుంటారు. నేను ఇక్కడ మామూలుగా సెల్ఫీ వీడియో తీస్తూ ఉన్నాను. అలానే చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు ఆంజనేయ స్వామి అనే పదం ఉట్టిగానే రాలేదు. సీతమ్మ జాడ కోసం వెళ్ళేసి లంకనే తగలబెట్టేసి వచ్చాడు. అంత పవర్ఫుల్ ఆంజనేయ స్వామి అంటే. ఇక్కడ అసలు మామూలుగా అంటే మామూలుగా లేదు. టెంపుల్లో ఎంతమంది ఉన్నా, ఎంత రష్ ఉన్నా కానీ చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ హనుమాన్ టెంపుల్ దాదాపు దగ్గరికి చేరుకున్నామండి మేము లైన్లో. అక్కడ ఇది గుడి ఎంట్రన్స్లో అసలు గోపురం మామూలుగా లేదు, అసలు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఉన్న అవన్నీ కూడా శిలలు శిల్పాలు అన్నీ చూసుకుంటూ మేము ఎంజాయ్ చేస్తూ టెంపుల్లో దేవుని దర్శనం కోసం అనేసి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి అంటే చాలా అంటే చాలా పవర్ఫుల్ అంట. కోరిన కోరికలన్నీ తీరుస్తాడనేసి అని అంటారు. అందుకనేసి స్వాములు కూడా చాలామంది దాదాపు వేలల్లో ఉన్నారు స్వాములు. మాలాంటి మామూలుగా దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ.
ఈ స్వాములు మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు. అంటే వీళ్ళు వేములవాడకు వెళ్ళేసి అక్కడ దర్శనం చేసేసుకొని ఆంజనేయ కొండగట్టు అంజన్న దేవుని దగ్గరికి వస్తారంట. అది మాకు అక్కడికి వెళ్ళిన తర్వాతకి వాళ్ళందరినీ చూసిన తర్వాతకి వాళ్ళలో ఒక స్వామి చెప్పారు మాకు, మేము చాలా ఇక్కడ ఈ స్వామి పవర్ఫుల్, ఇక్కడే మేము మాల తీయడానికైనా కానీ ఇక్కడికే వస్తాము, ఇక్కడికే వచ్చేసి మేము మాల తీసేసుకొని వెళ్ళిపోతాము అనేసి చెప్పారు. ఇక్కడ మేమేమో దర్శనం కోసం లోపలికి వెళ్ళడానికి పైనుంచి దిగేసి ఇక స్టార్టింగ్ ఎంట్రన్స్ అనే టైంలో మమ్మల్ని ఒక ఆమె తోసేస్తుంది, తోసేసి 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 పంపిస్తుంది. ఏమోలేండి ఎవరైతే ఏందనేసి విజయవంతంగా దర్శనం అయితే లోపలికి వెళ్ళేసి పూర్తి చేసుకున్నాము. అక్కడ పక్కనే బేతాళ స్వామి గుడి ఉంది. ఆ గుడిలోకి వెళ్ళేసి దర్శనం చేసుకుందాం అనేసి మేము నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. మా పక్కన స్వాములు, అటుపక్క స్వాములు రష్, ఇటుపక్క కోతులు, అంటే ఏమంటారు మారుతి అలా అనే పేర్లతో పిలుస్తారు. చాలా కొండగట్టు అంటే చాలా ఉంటాయి కోతులు, కానీ ఏ ఒక్కరి మీద కానీ అటాక్ చేయరు. వాటిని ఏమన్నా అంటేనే అవి వాళ్ళ మీదికి వస్తాయి, అంతకు మించి ఎవరిని ఏమీ అనవు. ఈ హనుమంతుని గుడిలో ఇవి చాలా కనిపిస్తూ ఉంటాయి. ఇక పక్కన బేతాళ స్వామి గుడి పక్కన ఇంత పెద్ద కొండ ఉంది. కొండ చుట్టూ అన్నీ ఇట్లా వానరులు అనేవి ఉంటూ ఉన్నాయి. ఇక్కడ రష్ ఎక్కువగా ఉంది. ఇంకా బేతాళ స్వామి గుడి దగ్గర కూడా దర్శనం అయిపోయింది. ఇంకా బయటికి వెళ్తున్నాము. ఇక్కడ కూడా పక్కనే ఇంకో కొండ కింది గట్టు అనేసి ఒక ప్లేస్ ఉందంట. ఆ ప్లేస్లో అసలు వినాయకుని ఆంజనేయ స్వామి విగ్రహం అనేది చాలా పెద్ద ఎత్తులో ఉంటుందంట. అయితే మేము చిన్నగా మరీ కొండ మీద నుంచి కిందికి దిగడం కాబట్టి మా వెహికల్ కూడా చాలా స్లోగా తీసుకెళ్తుంది. అగో అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే ఆంజనేయ స్వామి విగ్రహం. అక్కడ కింద ఒక టెంపుల్ ఉంది, దాంట్లోకి మేము నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. కానీ అక్కడ మధ్యలోనే మా పిల్లలు మా వారిని ఆపేసి బొమ్మలు కావాలనేసి తీసుకుంటూ ఉన్నారు. కానీ నేను మాత్రం మామూలుగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను దర్శనం చేసుకుందామని. అక్కడ ఇక చుట్టుపక్కల అన్ని బొమ్మలు కానీ చాలా అంటే చాలా టూ మచ్ కాస్ట్ ఉంది. అసలు మామూలు చిన్న బాలే 30-40 రూపీస్ ఉండే బాలే 100 రూపీస్ అని చెప్తూ ఉన్నారు. ఇంకా అక్కడ ఏం చేయలేము, కానీ పిల్లలు చూస్తే ఏడుస్తూ ఉంటారు కదా, కాబట్టి వాళ్ళ కోసం తీసుకోవాల్సి వచ్చింది. నేను ఇక్కడ ఒకటి మామూలుగా దేవుని పటం ఒకటి తీసుకున్నాను, ఒక జెండా ఒకటి తీసుకున్నాను, ఆంజనేయ స్వామి జెండా తీసుకొని ఇప్పుడు మామూలుగా అయితే ఆ టెంపుల్లోకి వెళ్ళాలనేసి అనుకుంటూ ఉన్నాను. ఇక నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇక్కడ స్వాములందరూ కనిపిస్తూ ఉన్నారు, మీరే చూడండి. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాతకి వంట చేసుకోవడానికైనా ఏమైనా కానీ ఇది మామూలు ప్లేస్ అంట, మంచి ప్లేస్ అంట, ఇక్కడ చాలా బాగుంటుందంట. అయితే ఒక అమ్మ నన్ను చూస్తూ ఉంది అక్కడే. అయితే ఇక నేను చిన్నగా లోపలికైతే వెళ్తూ ఉన్నాను. జెండా చేతిలో పట్టేసుకున్నాను. అయ్యగారు సైడ్కి రమ్మని అన్నారు. అంటే శటగోపం కానీ ఆశీర్వచనాలు తీయిస్తాననేసి చాలా మంచిగా ఆ దేవునికి సంబంధించి తన స్టోరీ చెప్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామి గారి స్టోరీ, ఆంజనేయుడు అనేది ఎంత పెద్ద భక్తుడు అనేది చెప్పారు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.